మేఘనా లేవు, బట్టలు చదువుకోపో.
ఎవడు రమ్మన్నాడు?
మీకు జీతం ఉందా అక్క?
మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు? లేకుంటే నేను చూపిస్తుండే.
అంటే ఇప్పుడు నీ ఇంట్లోకి వెళ్ళిపోవాలా నేను?
నువ్వు నా ఇంటికి వచ్చి నా పిల్లతోటి మాట్లాడినందుకు నువ్వు చూపిస్తాను, వదిలిపెట్ట. లేకుంటే నేను చూపించుకుంటాను. నా పిల్లకి ఏం బరువేం కాదు. ఎప్పుడు రాకు, ఎప్పుడు రాకు.
అంటే నేను లేదు, నా పిల్ల ఎట్లా వచ్చింది?
మళ్ళీ అవి ముందు తెలవాలి అవన్నీ. ఇప్పుడు నన్ను అడిగేది పెళ్ళి.
ముందు ఎట్లా తెలియాలి? ఓకే గ్యాస్, ఇప్పుడు విషయం ఏంటంటే మా బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాం, నేను నా కొడుకు కలిసి. అయితే రీసెంట్గా మా పాపకు ఫీవర్ వచ్చింది. వాళ్ళ అత్తమ్మ చూయిస్తుంది. కాకపోతే ఒక ఫ్రాంక్ వీడియో చేద్దామని చెప్పి, నువ్వు నా పిల్లని పట్టించుకుంటలేవు, చేస్తలేవు అని చెప్పి ఆమె మీద ఒక ఫ్రాంక్ చేద్దాం. ఆమె ఫీలింగ్స్ ఎట్లుంటో చూద్దాం, చూపిస్తాం మీకు, చూద్దాం పదండి. ఎట్లుందమ్మా జ్వరం? ఏం తక్కువ ఉంది? ఆడ హాస్పిటల్ కాడ వాళ్ళు వీళ్ళు కలిసి జ్వరం తక్కువ కాలేదు, వాళ్ళ భర్త చక్కగా చూపిస్తలేడు, వాళ్ళ అత్త చూపిస్తలేదు అని అంటున్నారు. ఏందాక పిల్లకి జ్వరం వస్తుంది చూపియావు నువ్వు?
మేము జ్వరం చూపిస్తూనే ఉన్నాం, చూపిస్తూనే ఉన్నాం, జ్వరం చూపిస్తున్నాం. మా సాధన కాడ మేము చూపిస్తున్నాం.
ఏడ చూపిస్తున్నావు అక్క? వారం 10 రోజులు అవుతుంది, అట్లే ఉంది పిల్ల.
నువ్వు చూపించుకో.
ఎవరు మేమేం చూపిస్తాం అక్క?
మేము చూపించుకోమన్నా నువ్వే చూపించాలి.
మళ్ళీ ఎవరు చూపియాలా? అట్లెట్లా రో, నాకు అర్థం కాదు.
ఏం లేకుండా అందరూ దారి చేస్తావు, నువ్వు చూపించుకో. మా తాను లేదు చూపించడానికి.
ఎందుకు చూపియవు?
మేము చూపించి అప్పుల పాలైనా మా తాను ఏం లేదు చూపించడానికి.
సార్ మా పిల్లల్ని మా ఇంటికి పంపి తీసుకెళ్తాం.
తోలుకపో మన తోలుకపో, తోలుకపో అని చెప్తున్నా.
పంపియాక? అరే పంపి అంటే మళ్ళా అమ్మ నీ కొడుకు ఎందుకు చేసుకున్నాడు?
పంపించలేడు ఇప్పుడు తోలుకొని పో. ఏం చేస్తున్నావు? నీ బిడ్డ ఏం చేసుకున్నది?
ఎవరిని?
నీ బిడ్డ
నా బిడ్డ నీ కొడుకు చేసుకుంది, నా పిల్ల చేసుకున్నదా?
మరి ఇద్దరికి సమానంగా ఉంది. నీ బిడ్డకి ఎంత ఉంది, నా పిల్లలకి అంతే ఉంది. ఎవరో వచ్చి అడిగారు నా ఇంటికి?
అట్లా ఎట్లా ఉంటది?
ఎవరో వచ్చి నేను వచ్చి ఇంటికి వచ్చి అడిగినా?
లేదు నేను వచ్చినా, వచ్చి నీ కాలు మొక్కినా?
నీవు వచ్చావు నా ఇంటికి వచ్చి అడిగినా. నువ్వు అడిగినావు, అడిగినాక నేను ఒప్పుకున్నా. పోగొట్టుకోదు మా తన పోగొట్టుకోదా నేను. నువ్వు నేను కాంప్రమైజ్ అయ్యా. నువ్వు వచ్చాను, నేనైతే నీ ఇంటికి రాలే కదా. నేను వచ్చాను, నువ్వు వచ్చాను, నేను ఒప్పుకున్నా. చూపి తోలుకపో, చూపించుకో.
లేవు లేవు, బట్టలు చదువుకోపో, పోదాం పోదాం మన ఇంటికి మనం పోదాం పో.
చూపాను. మా తాను లేదు, నేను చూపాను. నా శాఖ చూపాను. మేము అప్పుల పాలైనా, పెళ్లి చేసి అప్పుల పాలైనా. మా తాను ఏం లేదు చూపినకి.
దేనికి తోలుకోతున్నాను?
ఏంటికి తీసుకుపోరు?
దేనికి తోలుకోతావు?
ఆ జ్వరం వస్తే చూపిస్తలేరట కదా.
అంటే జన్బాం పెట్టి రాసేది ఆ పిల్లకు చూస్తానని నేను కూడా వచ్చి ఈయన ఉంటున్నా. ఆ పిల్లకి ఈయన వచ్చి ఈయన వండుకొని ఆ పిల్లకి చేత అవుతుంది అని చేస్తుండే.
ఏడా ఉంటున్నావు?
ఆ పిల్ల పండు తినదంటే తింటది. అందరితో ఉండవంటే ఒక్కటి పోయి ఆడ వండుకుంటది. యాక్టింగ్.
కాదాక ఈ పిల్లని చిన్న నీకు కొడుకు ఆ పిల్లని చిన్న ఏంది?
ఎవడు రమ్మన్నాడు? ఎవరు పిలిచారు?
నువ్వు ఎవరు పిలిపించింది? నా చిన్న పిల్లని కూడా వచ్చి సేవలు చేయడానికి మీకు జీతం ఉందా?
ఎవరు పిలిచారు? ఎవరు పిలిచారు?
మీకు జీతం ఉందా అక్క?
మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు?
ఇంటికి.
ఏంటి ఎవరు రమ్మన్నారు?
మిమ్మల్ని ఎవరమ్మా నా ఇంటికి?
నా పిల్ల కాబట్టి నేను వచ్చిన.
ఏంటికి వచ్చినావు? ఫస్ట్ ఎక్కడ పిల్లని తెలియదా?
అయ్యో మళ్ళీ అట్లా అంటదే.
నువ్వు పెళ్లి చేసేదా పిల్లని? ఇప్పుడు వచ్చిందా పిల్ల?
అరే మళ్ళీ అట్లా నేను ఇప్పుడు ఏం అడుగుతున్నా?
నేనే వచ్చిన పిల్ల.
ఫస్ట్ తెలుసు, సెకండ్ తెలుసు, అవన్నీ కాదు.
అవును కదా. మరి నేను ఎవటా మరి రమ్మని పిల్ల నా ఇంటికి?
హాస్పిటల్ చూపిస్తున్నావా లేదా అని అంటున్నాను.
నేను చూపియను, చూపియను.
ఎందుకు చూపియవు?
మరి నువ్వు ఇంటికి వచ్చి రాకుండా చూపిస్తుంది నేను.
అయ్యో మళ్ళీ అట్లా అంటది.
నువ్వు నా ఇంటికి రాకుండా నేను చూపిస్తుండే.
అంటే ఇప్పుడు నీ ఇంట్లోకి వెళ్ళిపోవాలా నేను?
నువ్వు నా ఇంటికి వచ్చి నా పిల్లతోటి మాట్లాడినందుకు నువ్వు చూపిస్తాను, వదిలిపెట్ట. లేకుంటే నేను చూపించుకుంటాను. నా పిల్లకి ఏం బరువేం కాదు.
అంటే ఇప్పుడు నేను వెళ్ళిపోవాలి ఇంట్లోకి వెళ్ళి, అంతే కదా?
వెళ్ళిపో, రాకు, ఎప్పుడు రాకు.
అంటే నేను లేదు, నా పిల్ల ఎట్లా వచ్చింది
మళ్ళీ అవి ముందు తెలవాలి అవన్నీ. ఇప్పుడు నన్ను అడిగేది పెళ్లి చేయలేదు.
ముందు ఎట్లా తెలియాలి?
నేను పెళ్లి చేసుకున్నా, చేసుకున్నప్పుడు నీ పిల్లని వచ్చినప్పుడు నీ పిల్లని చూసుకో. మీరు రాకుండా ఉంటే నేను తెచ్చుకుంటా.
మళ్ళీ అట్లా మాట్లాడుతుంది.
మీరు నా ఇంటికి రాకుండా ఉంటే నేను చూపించుకుంటా. మీరు వస్తే మీరు చూపించుకో.
నీ కొడుకు ఎందుకు పడ్డాడు నా పిల్ల ఎంబడి?
ఎవరు నా కొడుకే? మరి నీ పిల్లకి ఎంత ఉందో నా పిల్లకి అంతే ఉంది. మరి నా పిల్ల ఏమడ వాళ్ళే నా పిల్లకి తెలియడం, నీ పిల్ల బోర్లు వేసిందిగా. నా పిల్లకి తెలియదు ఇవన్నీ.
అయితే నా పిల్ల రోడ్లు పట్టుకొని తిరిగిందా? నీ కొడుకు ఎంబడి పడింది, నా పిల్ల వచ్చిందాక నీ కొడుకు దగ్గరికి?
నా పిల్లగాడు వచ్చిన
అవు మళ్ళా నీ పిల్లగాడు వచ్చి నా ఇంట్లో ఉన్న పిల్లని తీసుకొచ్చుకున్నాడు, లవ్వు తొక్క తోటకూర అది ఇది అని చెప్పి.
నీ పిల్ల రాదు, నా పిల్ల లవ్ చేస్తుందా?
మెసేజ్ చేసింది ఎవరు? నా పిల్ల చేసిందా?
ఫోన్ నెంబర్ తీసుకున్నది ఎవరు?
ఎవరు?
ఫోన్ నెంబర్ తీసుకున్నది ఎవరు?
నీ పిల్లగాడిని అడుగు, చెప్పవేమయ్యా? కుసు కుసు అనుకుంటూ ఉండవు. ఇవన్నీ ఎందుకు అక్క? మైతా అక్క బట్టలు పోదాం. మేఘనా లేవు, మేఘనా మన ఇంటికి మనం పోదాం, లేవు అవసరం లేదు, లేవు మేఘనా లేవు.
పోతే మళ్ళీ రాకూడదు కదా.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడితే వాళ్ళు అట్లా అర్థం చేసుకుంటారు మళ్ళా.
పోతే రాకూడదు చూడు మళ్ళా.
రాకూడదా?
మీ ఇల్లు ఒకటే ఉందా? మా ఇల్లు లేదా? పెద్ద మైసూర్ ప్యాలెస్ ఇది ఉండనీకే ఇలా.
మైతా తీసుకురా పక్క బట్టలు చదువుకురా పో. అయితే మా పిల్లని ఇట్లా గబ్బులు లేపి అది చేయనికే చేస్తున్నారు రాక నువ్వు నీ కొడుకు కలిసి.
ఏం కబుర్లు లేపినాను? ఏం కబుర్లు లేపాను పిల్లను?
హాస్పిటల్ ఎందుకు చూపించలేదాక?
నేను చెప్తున్నా, నా కాడ పైసలు లేవు, నేను చూపియను.
మళ్ళీ జ్వరం వచ్చి అట్లే ఉన్నా నా పిల్ల?
నువ్వు ఉన్నావా చూపి.
మరి మీరెందుకున్నారు?
పిల్లలు పెద్దలు అడగకూడదు నన్ను,
అడిగితే ఏం చేస్తావు?
అడగకూడదు అని చెప్పిన.
మళ్ళీ మా అక్కతోని కోసం నేను అడుగుతా. ఏళ్ళు చూపియకు నాకు, నువ్వు ఏళ్ళు చూపించి మాట్లాడుతున్నావు.
నువ్వు నా ఇంటికి వస్తా, నేను నీ ఇంటికి వస్తున్నా.
వస్తే మా అక్కని ఇంటికి పిలిపించుకుంటున్నావు, మీ ఇంటికి మళ్ళా
యాక నిలుచుకున్నావు
మా మైతేని పిలిపించుకుంటలేవా? నిజాలు మాట్లాడితే ఇట్లనే ఉంటది.
మయ్యే నేను పిలుచుకున్నా నేను ఇంటికి.
ఫోన్ చేయలేమయ్యి,
చేసినావుగా అత్తమ్మా.
ఫోన్ చేయలేమయ్యి.
చేసినావుగా అత్తమ్మా.
ఏంటి కూడా తీసుకున్నా.
పనులు చేతురా గిన్నెలు తోమురా అని పిలిపించుకుంటారు బానే, మళ్ళా మాటలు మీరంగనా?
దూరం చేయకూడదని కాదు, పనులు చేపించుకోనికే, నీకు తగ్గనికే.
మోతాలకు మాట్లాడకరా, నువ్వు ఎంతో అంతలే మాట్లాడు, ఎక్కువ మాట్లాడకు.
నువ్వు కూడా ఎక్కువ
రంగా నువ్వు తోపురా సమిరంగా.
నువ్వు సూపర్. బరాబర్ మాట్లాడతారు, బరాబర్ మాట్లాడతాడు.
ఎవరు మాట్లాడితే
వాడు అక్క కాబట్టి వాడు మాట్లాడతాడు.
మీరు ఎంతమంది మాట్లాడినా భయపడను.
భయపడి అనుకుంటున్నారు,
లేకుంటే మేము ఇక్కడ భయపడుతున్నాం. ఇక్కడ
నేను అస్సలు భయపడను. మీకు నచ్చింది మీరు చేసుకోండి.
నిన్ను చూసి అనుకుంటున్నా మమ్మల్ని మేము.
కోడల్ని ఎట్లా చూసుకుంటున్నావు, ఈ కోడల్ని ఎట్లా చూసుకుంటున్నావు నువ్వు?
నేను సపరేట్ గానే ఉన్నా. నా పిల్లకి ప్రాణం బాగాలేదని నేను వచ్చిన.
ఇంకా వీళ్ళు కూడా రూమ్ పెట్టుకుంటారులే అలాగా.
నేను ఎప్పుడు పోతానో చూస్తున్నా. పోయిందన్న నా ఇంట్లోకి వెళ్ళి పోయి బతకని
సరే బతికించుకుంటలే, బతికించుకుంటలే.
బతికించుకో.
ఇంటున్నా మీ అమ్మ మాటలు ఏమంటలేవు ఎందుకు?
చెప్పు బా, సైలెంట్ గా ఎందుకుంటావు నువ్వు? నువ్వు మాట్లాడకనే ఇట్లుంది.
డబ్బా జాగ్రత్త వద్దంటే ఆ పిల్లని చేసుకొని ఇంతమంది తెచ్చినావు నా ఇంటి వీనికి. వీళ్ళు కంపలు వద్దని చెప్పి నా ఇల్లు నేను వద్దంటే విన్నావా? లవ్ చేసి కుయ్య చేసి దూరం తీసుకొచ్చినావు. మన శాత తోటి కొట్టడానికి నేను ఉండేది ఒకదాన్ని, ఏమైనా కూడా కూర్చుంటావు. దెంగ నీ వాడేటవే నీ వాడే బతుకుపో, నా ఇంట్లో అవసరం లేదు.
Do you know what he's doing to me? He's doing what he's doing what he's doing what he's doing.
అట్లు చేసి నా పిల్లని ఎత్తుకొచ్చుకున్నది నీవు నీ కొడుకు కలిసి. మళ్ళా కంపలాట కంపలు విన్నావా? ఇప్పుడు నీకేమన్నా దమాక్ పనిచేస్తుందా?
మీ అత్త ఎట్లా మాట్లాడుతుంది?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో,
నా ఇంటికి వచ్చి వీడియో తీసుకుపోయి వీడియో కాల్ చేపించి నెంబర్ ఇచ్చి నీవు నీ బిడ్డకు, మేము ఇయ్యలే. అడుగు నీ బిడ్డను. నీ బిడ్డను చచ్చిపోయినాక చూసింది ఫస్ట్ టైం అప్పుడే వీడియో కాల్ చేసినాక ఆ నెంబర్ తీసుకొని ఫోన్ చేసింది. మరి ఆడి బుద్ధులు లేవు, నా బిడ్డ అసలు ఆ బుద్ధులే లేవు.
అలాంటి బుద్ధి లేదే ఇంతవరకు తెచ్చింది.
ఈ రోడ్డు మీద అట్టా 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 తిరుగుతున్నాలే.
నా పిల్ల రోడ్డు తిరిగింది, ఎవరు రమ్మన్నాడు? నా పిల్ల దానికి ఎవరు రమ్మన్నారు?
మెసేజ్ ఎవరిది ఏమన్నావు?
ఎవరు మా ఆడ చేసిండు, మా నీ పిల్ల ఏం చేసిండు? ఊరుకుంటే అయిపోతుంది కదా, చెప్పాల్సింది.
మస్తు చెప్పుకున్నా నా పిల్లకు.
మరి నీ పిల్లకి చెప్పుకున్నప్పుడు నాకు నా పిల్లలు చెప్పలే కదా, చెప్పినప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు? నీ పిల్ల నీ బుద్ధి
నీ పిల్లగాడు చెప్పింది కాబట్టి నేను నీ పిల్ల దగ్గరకు.
చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా, మొదలుపెట్టు, చెప్పు.
ఎదిగా తమ్ముడు కదా అని ఒప్పుకున్నా.
ఇప్పుడు ఏమంటావా? చక్కగా పోయి స్టేషన్ లో కంప్లైంట్ చేస్తా, నా పిల్లని హింసిస్తుండ్రు అని చెప్పి.
నువ్వు ఏడన్నా కంప్లైంట్ అస్సలు భయపడను. పో పోస్తా పోయి ఏడకంటే ఆడికి వస్తా, భయపడను. ఇంట్లోకి వెళ్ళగొడతాను నేను, నా ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఉంచుకోను, అవసరం లేదు.
అంటే మందమ్మ పిల్లల్ని తీసుకొచ్చుకొని ఇట్లా అది చేస్తారు.
నా ప్లేనే వదిలేస్తాను.
నా పిల్లగాడు నాకు అవసరం లేదు. మీరు ఇంత కంపలంటే దగ్గరికి రాను ఇప్పుడు.
మీరు కంపలని తెలియక మా పిల్ల కంపల పడ్డది ఇప్పుడు.
ఉన్నారు మీరు. నా పిల్లగానికి మాట వచ్చి మీరు ఎందుకు అట్లా మాట్లాడుతుంటే? నా పిల్లగానికి మాట రావు. గింతున్నాడు ఈడు మాట్లాడతాడు, నీ బిడ్డ మాట్లాడుతుంది, ఆ బిడ్డ మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడతావు. నా పిల్లలు మాట్లాడుతున్నా నాకే చాలు.
నాతో మాట్లాడింది నీ కొడుకే కదా అత్తమ్మ? చేసింది కదా.
గుజ గుజానే గట్టిగా మాట్లాడు. గుజ గుజానికి దొర తెచ్చావు.
నువ్వేంది నేను చేసినానా?
ఫస్ట్ నువ్వే చేసినావు.
మళ్ళీ ఆమె చేసినప్పుడు నువ్వు కట్ చేసేది ఉండే, నువ్వెందుకు ఆమె మరదలని మాట్లాడు.
మరదలని మాట్లాడలేదు.
ఇప్పుడు అవన్నీ బావ మరదలు కాదు. ఇప్పుడేంది మీ పంచాయతీ చెప్పు. ఈ పంచాయతీ ఏంది నాకు?
పోతావా?
నేను పోతానని చెప్పలే,
మళ్ళా రమ్మన్నాడు కదా నాన్న.
చూపించలేదని అంటున్నాడు.
చూపించిన తగ్గలేదు.
మా నాన్న చూపిస్తాడని.
ప్రేమ అంటే మీ నాయన చూపించుకోవాలి మరి. మా తాత చంద్ర కాడ మేము చూపిస్తాం, మీ నాయన చూపాము.
నేను చూపిస్తే మళ్ళీ నీ కొడుకు ఎందుకు నాకు అర్థం కాదు. ఒక అత్తగా బాధ్యత నీకుంది, భర్తగా బాధ్యతగా నీ కొడుకు ఉంది కదా. నీ వాళ్ళు చూపియాలి కదా మీ ఇద్దరు కలిసి.
మా బాధ్యత మాకు తెలుసు, మేము చూపించుకుంటాం. ఏం చేస్తాం నీ బిడ్డ తెలుసు. మాకు బాధ్యత ఉందా, నీ బిడ్డను చూసుకుంటాం లేవా, నువ్వు చేస్తావా, అది నీ బిడ్డ తెలుసు. మాకే బాధ్యతనే చేస్తాం. అది నీ బిడ్డ చేసినందుకే వేరే వాళ్ళ కూడా ఛాన్స్ దొరుకుతుంది మాట్లాడడానికి. నాకు పెద్ద కూడా దాని కూడా ఛాన్స్ దొరుకుతుంది మాట్లాడడానికి. పాటికి పసాలు తెప్పిపోతాను ఇంకా నన్ను.
అందుకే నీ దిక్కు సపోర్ట్ చేసింది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆడ గోర్లు గిల్లుకుంటా టిట్ట.
నాకు ఎవ్వరు సపోర్ట్ అవసరం లేదు. పెద్ద కూడా సపోర్ట్ వద్దు, చిన్న కూడా సపోర్ట్, నాకు ఎవ్వరు సపోర్టే అవసరం లేదు. మీ సోబతే నాకు వద్దు.
నాకు కూడా మీ సోపతే అవసరం లేదురా నాయన. నీవు నీ పెద్ద కొడుకు, నీ చిన్న కొడుకు, నీ పెద్ద కోడలు ఒకటే. ఇప్పుడు నా పిల్లని ఒక్కదాన్ని పరాయిదాన్ని చేస్తారు మీరు ముగ్గురు కలిసి. చూడమ్మా, నువ్వు బయటింటి నుండి వచ్చినావు, నువ్వు ఇంటి దాని ఏం కాదు. ఈమె నా పిల్ల మేఘన ఎట్లా వచ్చిందో నువ్వు కూడా అట్లే వచ్చినావు.
అవును మళ్ళీ
మీ అత్త నేను కేసుకొచ్చి మాట్లాడకినా.
అంటే అది
అవు, మీ అత్త నేను కేసుకొచ్చి మాట్లాడుతున్నావు నువ్వు.
నేను ఈడ ఉండే ఏమన్నా చూస్తున్నానా, ఆ పిల్లని ఇబ్బంది పెడుతున్నా, కష్టపెడుతున్నా.
ఫైనల్ గా మీరు
ఫైనల్గా ఏమంటావాక?
నేను పైన చెప్పేది అదే, ఉంచితే ఉంచు, లేకపోతే తీసుకోపో
తీసుకుపోవాలి నా పిల్లను హాస్పిటల్ మాత్రం చూపియ్యరు నువ్వు నీ కొడుకు.
అంతే. చూపిస్తున్నా ఉండ, చూపిస్తున్నా, నా చేత కాదు, నా గిరాకులే నా చేత కాదు, నేను చూపించను. నువ్వు మాట మాటికి వచ్చి పొద్దున్న లేచి ఇంటికి వచ్చి పొద్దున వచ్చి ఇప్పుడు చూపియక్క చూపియక్క అని నా ఇంటికి నువ్వు రావద్దు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను?
నీ ఇంటికి నేను ఇంటికి వస్తున్నా, నా పిల్ల ఉంది కాబట్టి వస్తున్నా, లేకుంటే ఎందుకు వస్తా నేను? నీ ఇంటికి రావాలన్నా నాకేమన్నా సరదానా?
అందరినీ పిల్లలు అందరు పెళ్లి చేసుకుని నీలాకి ఎవరు రారు, పొద్దున్న లేచి ఉరికిరారు ఎవరు పిల్లలదానికి.
అందరు అత్తగారు కూడా నీలాగా ఏం లేరు, అందరు మొగళ్ళు కూడా నీ కొడుకులాగా ఏం లేరు.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
అంతకంటే ఎక్కువ చెప్పను. కాకపోతే నీ ఇష్టం నువ్వు చేసుకో, నా ఇష్టం నేను చేసుకుంటా, అంతే.
అంటే నాకు అర్థమైతలేదు అక్కడ నువ్వు మాట్లాడేది విచిత్రంగా ఉంది.
అట్టిట కాకపోతే నీ ఇష్టం. మళ్ళీ మళ్ళీ నీ మాట అయినా నాకు అవసరం లేదు. నీ ఇష్టం ఏమైనా చేసుకో, కానీ నా దగ్గర నువ్వు రావద్దు. నేను ఊరుకోను.
అంటే ఏమన్నా చేసుకో కానీ పిల్లని మాత్రం హాస్పిటల్ చూపియని అంటారు మీరు.
చూపిస్తాను, నాకు శాస్త్రం చూపిస్తాను, ఉన్నప్పుడు చూపిస్తాను నేను.
అంటే
నీకంత ప్రేమ కూడా చూపించుకో.
అప్పటి వరకు జ్వరం ఇట్లే ఉన్నా నా పిల్లకు?
నేను చూపించుకుంటాను, మాకు తెలుసు. మేము చూపించుకుంటామని మాకు తెలుసు. నేను చెప్పే అవసరం లేదు, నేను చూపించుకుంటా.
అంటే అడిగే బాధ్యత లేదా? నా పిల్ల
ఏ నీకే బాధ్యత లేదు.
అన్నీ
బాధ్యతలు కావాలంటే నువ్వు చూపించుకో.
కాలు కింద పెట్టు.
నాకు బిడ్డగానే నీకు కోడలైందా?
బాధ్యత చూపించే బాధ్యత నాది కాదు, నేను చూపాను. నువ్వు వందల కోసం నేను భయపడను, నేను చూపాను. చూడు, నీకు నచ్చి నువ్వు చేసుకో,
సర్లే అక్క, నా పిల్లని నేను ఇంటికి తీసుకోతున్నాలే.
చేసుకో.
దామే నా
జర ఆగు కదా, ఎందుకు అత్తమ్మ పైసలు ఉన్న కాడ చూపించింది, ఆమెకు తగ్గలేదు, బాగా చూపించింది. ఇప్పుడు ఆమెకు అట్లుంది.
ఎవ్వరు చూపించద్దు, నా పిల్లకు చూపించుకో అన్నది కానీ మీ అత్త నా పిల్లని నా ఇంటికి తీసుకోతున్నాలే, ఏమొద్దు.
అరే ఆగు జర, ఎందుకు అట్లా లేచి లేచి పోతున్నా, కూసో కొద్దిసేపు.
పోను రాదు, ఎందుకు భయపడుతున్నావు? పోని, ఎవరు భయపడతా ఆయనకు? నేనేం భయపడదాను కానీ పోతా పోని పో, తీసుకోపోని తీసుకోపో. ఇట్లా చేయబట్టినట్టు తీసుకొని పో.
సరే సరే కానీ ఒకసారి అక్కడ చూడు, ప్రాంక్ అక్క ఇది. నీ మనసులో
కొంచెం తెలివి ఉందా మీకు? ప్రాంక్ అని చెప్పి నీకు ఇన్ని మాటలు అనుకో అంటే మీ మనసులో మాటలు మొత్తం చెప్పి అన్నారు నువ్వు నన్ను.
కాదక్క, నీ మనసులో ఏమేమి ఉందో మొత్తం తెలుసుకుందాం అని చెప్పి నీకు తెలియకుండా కెమెరా పెట్టినా కాడ.
చూసినారా మా దిక్కుని చేసి వీళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చి తల్లి పిల్లలు.
తల్లి కొడుకులు, తండ్రి కొడుకులు.